ప్రజా సంక్షేమమే అజెండాగా పాలన సాగిస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పెన్షన్ పెంచుకుంటూ పోతానని ఇచ్చిన హామీ ప్రకారం జనవరి నెల నుంచి 3000 రూపాయలు అందజేస్తున్నారని AMC chairman Siripurapu Srinivasarao, ZPTC Nallamilli Mangatayaru Venkatareddy, MPP Navudu వెంకటరమణలు కొనియాడారు. రామవరం మండలంలోని 3 రోజుల పాటు 12 గ్రామాల్లో ఉన్న లబ్ధిదారులకు పెన్షన్ అందజేసే కార్యక్రమాలు నిర్వహించారు. దీనిలో భాగంగా చివరి రోజు రాయవరం, వి సావరం, వెదురుపాక, నదురుబాద గ్రామంలోని ఫంక్షన్ పంపిణీ నిర్వహించారు. ఆయా గ్రామ సర్పంచులు చంద్రమల రామకృష్ణ, కాకి కృష్ణవేణి, కోటేశ్వరరావు, ఉప సర్పంచ్ వెలగల సత్యనారాయణ రెడ్డి, మల్లెట సూరారెడ్డి, చింతపల్ల శ్రీనివాసరావుల అధ్యక్షతన జరిగిన సమావేశంలో పింఛను పంపిణీ కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని ఎంపీడీఓ కె నరేంద్ర రెడ్డి, వైసీపీ మండల శాఖ అధ్యక్షుడు తమలంపూడి గంగాధర్ రెడ్డి, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సుదీర్ఘ పాదయాత్రలో అవ్వాతాతలకి 3000 ఇస్తానని చెప్పారు. అదే రకంగా మరి ఆయన మాట తప్పకుండా 3000 చేశారు. మరి ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ జగనన్న ప్రభుత్వం సభ్యులకి ఒక 1000 రూపాయలు ఎంత
60 సంవత్సరాలకే పెన్షన్ ఇవ్వడం మొదలెట్టారు. 60 సంవత్సరాలు వచ్చినప్పటికీ ఎంతమంది చచ్చిపోవాలో ఎంతమంది ఉన్నారో కూడా తెలియదు. కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు, తోట త్రిమూర్తి గారి దయ వల్ల మీ అందరికీ కూడా 60 సంవత్సరాలు నిండి ఒక రోజు దాటితే చాలు, మీ అందరికీ కొత్త పెన్షన్ రావడం జరుగుతుంది.
పట్టుకోమ్మా.
తర్వాత రాళ్ళపల్లి విజయలక్ష్మి గారిని మన మార్కెట్ కమిటీ చైర్మన్ సిరపల్లి శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా ఇప్పించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఇలా చూడండి.
బాణాల వీరవెంకట సత్యనారాయణ గారి తర్వాత రావాల్సిందిగా కోరుతున్నాం.
క్యూలో నిలబడి పొద్దున్న సాయంత్రం వరకు నిలబడి తీసుకోవాల్సిన పద్ధతి ఒకటి ఉంది. ఇప్పుడు ఈ రోజు ఉందంటే వారికి వెళ్తారా, మీకు తెల్లవారు 6 అయితే మీ ఖర్చు మీ ఖర్చు మీరు ఎలా పెడతారు. మీ అన్ని మీకు ఎంత వరకు చదువు అంతవరకు కూడా చదువుతారని చెప్తున్నారు పిల్లలు. అలాగే వైద్యం అనేది ఈ రోజు మళ్ళీ.
రాయవరం మండల ప్రజానీకానికి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాను. నా పేరు కె నరేంద్ర రెడ్డి, రాయవరం మండల అభివృద్ధి అధికారిగా పనిచేస్తున్నాను. మనకి ఈ మధ్య ప్రభుత్వం వారు.